I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Virat కోహ్లీకి ఈగో ఉంది, అది కాస్త శాటిస్ఫై అయింది. ఎలాగంటే కోచ్ పదవికి కుంబ్లే గుడ్ బై చెప్పేశాడు కాబట్టి. కుంబ్లే స్థానంలోకొచ్చిన రవిశాస్త్రికి ఈగో ఉంది, అది కూడా ఇప్పుడు శాటిస్ఫై అయ్యింది. ఎలాగంటే బౌలింగ్ కోచ్గా తనకు కావలసిన వ్యక్తిని నియమించుకున్నాడు కాబట్టి. అసలేమైంది ఇండియన్ క్రికెట్కి? క్రికెట్ని జెంటిల్మెన్ గేమ్ అంటూ ఉంటాం. పాకిస్తాన్తో కొన్నాళ్ల క్రితం ఇండియా వరల్డ్ కప్ పోటీలో తలపడుతున్నప్పుడు Sachin Tendulkar తొడకండరాలు పట్టేశాయి. బాధతో విలవెల్లాడిపోయాడు. కానీ ఆ బాధతోనే మైదానంలో నిలబడ్డాడు, మ్యాచ్ని గెలిపించాడు. అక్కడ సచిన్ గెలిపించింది టీమిండియా జట్టుని మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న కోట్లాది మంది క్రికెట్ అభిమానుల్ని. ఇంకో మ్యాచ్లో anil kumble తలకి తీవ్ర గాయమైంది. ఆ పరిస్థితుల్లో బౌలింగ్ చేయడానికి ఏమాత్రం సహకరించలేదతని శరీరం. కానీ మ్యాచ్ గెలిపించాలి, ఆ భారం కూడా తన మీదే ఉందని గ్రహించాడు. నెత్తురోడుతూనే బౌలింగ్ చేశాడు, మ్యాచ్ని గెలిపించాడు కుంబ్లే. చెప్పుకుంటూ పోతే ఇలాంటి సంఘటనలు చాలానే కనిపిస్తాయి. క్రికెట్కి ఉన్న గొప్పతనం అది. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎవరి ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి వారు ప్రాధాన్యతనిస్తున్నారు. పాకిస్తాన్తో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో virat kohli తన ఈగో నెగ్గించుకున్నాడు, మ్యాచ్ని తగలెట్టేశాడు. అది కుంబ్లే మీద కోహ్లీకి ఉన్న కోపం. అలాంటి కోహ్లీకి Ravi Shastri నచ్చాడు. రవిశాస్త్రికి మళ్లీ కమిట్మెంట్ ఉన్న Zaheer ఖాన్ నచ్చలేదు. Zaheer ఖాన్ కి బదులు Bharat Arun ని తీసుకొచ్చాడు Ravi Shastri. ఈక్వేషన్ అదిరిపోయింది. ఇంతమంది ఈగోయిస్టుల మధ్య టీమిండియా భవిష్యత్ ఏంటి అని ఆలోచించకండి. ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. భవిష్యత్తులో టీమిండియా కూడా వెస్టిండీస్ జట్టులాగా మారిపోయినా వింతేముంది? అవును మరి, ఈగో ముందు క్రికెట్ అంతా. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.